శుద్ధపూస సుద్దులు చెబుతూ పరమాన్నం వండుతుంది. ఒకసారి చూడండి ఏం పరమాన్నం వండుతుందో.
అయ్యో జగనన్న, ఏంది జగనన్న నువ్వు ఇట్ట మాట్లాడుతూ ఉండవా? మైకుల ముందుకు వచ్చా నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నావు అనుకుంటున్నావు కాదన్నా, మైకుల మధ్య ప్రజల మధ్య ఉండవు, కొంచెం మంచిగా మాట్లాడన్నా. అయ్యో ఇట్లయితే ఎట్టన్నా నెక్స్ట్ ముఖ్యమంత్రి అయ్యేది నువ్వా? ఎవరిని బట్టలు తీసి పెట్టింది నువ్వా? పోలీసులనా? ఓయమ్మా ఎంత మాట అన్నావు జగనన్న నువ్వు. పోలీసులనే గుడ్డలు తీసి పెడితే రేపు ప్రజలు అన్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనల్ని ప్రజలు, సామాన్య ప్రజలు మనల్ని ఏం చేస్తారు అని చెప్పేసి ప్రజలు ఆలోచించుకుంటారన్నా. ఇప్పుడైతే 11 సీట్లు వచ్చినాయి, రేపు అవి కూడా రావు. ఇప్పుడైతే ప్రతిపక్ష హోదా కూడా లేదు, రేపు అది కూడా రాదు. అసలు నువ్వు ఎమ్మెల్యే అవుతావో లేదో కూడా డౌట్గా ఉంటుంది. ఇలా మాట్లాడబాక, మంచిగా మాట్లాడు. వంశీని అరెస్ట్ చేశారంటే రీజన్ ఉందన్నా. అంతకుముందు దళితుడి పైన అక్రమంగా కేసులు పెట్టి కొట్టి ఇబ్బందులు పెట్టి కిడ్నాపులు చేసి ఆ టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేసినందుకు కదా పోలీసులు అరెస్ట్ చేసిందే. నువ్వు గమ్ము కొనుక్కుని ఏంది ఎన్ని మాట్లాడుతావు నువ్వు? పోలీసులు బట్టలు ఎవరు తీస్తారు అవన్నీ మాట్లాడితే మాట్లాడబాకన్నా, ప్రజలు వింటా ఉండరు అన్నీనా. ఈసారి 11 ఈసారి అవి కూడా రావన్నా. కబ్బుగా పోయి చెప్పిన మాట సిద్ధంగా పోయి టీ తాగు.
ఎక్కడో అడవుల్లో ఉండే కోతులు తీసుకొని వచ్చి ఊరి మీద వదిలినట్టు ఈ డ్రామా ఆర్టిస్టుల్ని, ఈ టిక్ టాక్ ఆర్టిస్టుల్ని, ఈ జూనియర్ ఆర్టిస్టుల్ని తీసుకొని వచ్చి ఇక ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల్ని వదిలేస్తే ఇటువంటి మాటలు మాట్లాడక ఎటువంటి మాటలు మాట్లాడతారు? రీల్స్లో నాలుగు కుప్పిగంతులు వేసి ఇటువంటి ఆడోళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ మాట్లాడుతున్నారని అంటే బతుకులు ఇలా బతుకులో అర్థం కాని పరిస్థితి. ఏంది మే అంటున్నావు జగనన్న జనాల్లోకి వచ్చినావు కొంచెం మంచిగా మాట్లాడన్నా మైకుల ముందు అంటున్నావే. నువ్వే చెప్పాలి, నీ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళే సుద్దులు చెప్పాలి. అరే ఇచ్చిన హామీలు అమలు చేయని చేతగాని సావదచ్చిన దద్దమ్మ ప్రభుత్వం మీది. సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజల్లోకి రాలేక మరి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఆ నారా లోకేష్ నాయుడు కూడా చెప్పినట్టున్నాడు. వైసీపీ నేతలు ప్రజల్లోకి వచ్చిన, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వచ్చిన కాలర్ పట్టుకొని నిలదీయండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోనే ఉన్నారు, మరి ఎవరు కాలర్ పట్టుకొని నిలదీయలేదే? ఏది నీ నాయకులు నమ్మరు, ఆ జనంలోకి వచ్చి ఆ మైకులు పట్టుకోమను, కాలర్ బట్టి నిలదీస్తారో మరి ఏం బట్టి నిలదీస్తారో నాకైతే అర్థం కాదు. కానీ ఒకసారి వచ్చి చూడమను. ఇంకేం మాట్లాడుతున్నామే నువ్వు? అయ్యో పోలీసు వాళ్ళని గుడ్డలు ఊడదీసి నిల్చోబెడతాను అన్నకు జగనన్నా అనేసి అంటున్నావే. ఒకసారి డిప్ప మీద ఒకటి పట్టమని వేసుకో, నీకేమన్నా అల్జీమర్ రోగం వచ్చి ఆ రోగంతో బాధపడి వస్తున్నావేమో. గతం గుర్తుకొస్తుంది, పట్టమని వేసుకో డిప్ప మీద, గతం గుర్తుకొస్తుంది. గతంలో మన చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, మన అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి, అలాగనే మన లోకేష్ నాయుడు గారి దగ్గర నుంచి పోలీసుల్ని దేవాష మాట్లాడినారు.
పోలీసుల్ని దేభాష మాట్లాడినారు. అప్పుడు ఏం చేస్తుంటివి? ఇన్స్టా రీల్ వేసుకోవడానికి కెమెరామ్యాన్ గంగతో రాంబాబు అని చెప్పేసేసింది నువ్వు. ఇక చెట్లమడి పుట్లమడి తిరుగుతుంటివే, కళ్ళు దుబ్బిపోయినాయి ఆ రోజేమన్నా? మన లోకేష్ నాయుడు దేభాష ఏంటి, మన అచ్చెన్నాయుడు గారి దేభాష ఏంటి అని. అటువంటి దేభాష మాట్లాడిన వాళ్ళకే 164 సీట్లు వచ్చినాయి అని అంటే, గడప గడపకు సంక్షేమ పథకాలు అందించాము, ప్రజల దగ్గరికి వెళ్తున్నాము, మళ్ళీ ప్రజలకు అండగా ఉంటాం, అదే సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పేసేసి ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్తుంటే, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన జనాదరణ చూసి కళ్ళు ఓర్వలేక కడుపు మంట ఎక్కువైపోయి నీ కూటమి ప్రభుత్వంలోని నాయకులకు, కార్యకర్తలకు, అలాగే నీలాంటి వాళ్ళకు ఆ కుళ్ళు కడుపులో పెట్టేసుకుని వచ్చి వాగుతున్నారు అని అంటే ఏమనాలి? అది పక్కన పెడితే వంశీ గారు దళితుల మీద దాడి చేశారంట, అది చాలా మందిని అరెస్ట్ చేపించేశారంట, కిడ్నాపులు చేసేసారంట, తగలబెట్టేశారంట టీడీపీ ఆఫీస్ని, అందుకోసమే అరెస్ట్ చేసేశారంట. నిజమా? నిజ నిజాలంటే ప్రజలకు తెలుసు ఏం జరిగింది అని. కిడ్నాప్ చేసినందుకు వంశీ గారిని అరెస్ట్ చేసినారు అని అంటే, మొన్న తిరుపతిలో గాని, హిందూపురంలో గాని, అలాగే తునిలో గాని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్పొరేటర్లని కిడ్నాప్ చేసినారు కదా మే, పోలీసు వాళ్ళ ముందరని, పబ్లిక్ గా ప్రజల ముందరని. ఇవన్నీ ప్రజలు చూస్తుండ్లే, చూస్తుండలేదా ప్రజలు? ఏ ప్రజలకు తెలియని నిజాలమ్మే? మాట మాట్లాడితే సారు కంపులో వేసుకొని వచ్చి పడిపోతుంటావు నువ్వు సుద్దులు చెప్పడానికి. నీలాంటి బతుకులే జగనన్నకు చెప్పాలి మే. మా చిత్తూరులో ఒక సామెత చెప్తుంటారులే పెద్దోళ్ళు, ఈడ్చిన ఆడది ఈదికి పెద్ద అని చెప్పి. ఇటువంటి మాటలే మాట్లాడుకుంటూ టిక్ టాక్ లో గంతులు వేసుకుంటూ, ఇన్స్టాలో గంతులు వేసుకుంటూ మీరు రాజకీయాల గురించి మాట్లాడుతున్నారా? సిగ్గుందా నీకు అసలు? ఇచ్చిన హామీలను అమలు చేయలేక సతమతమవుతూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సుద్దులు చెప్పడానికి వచ్చిందంటే ఈ శుద్ధపూస పరమాన్నం వండేస్తుంది. ఓ తెగ పరమాన్నం వండిందే వండినట్టు. నీ దుంప తెగ. నీ పచ్చ ఛానల్ ఒక నాలుగు పచ్చ ఛానళ్ళు పిలిచి నిన్ను ఇంటర్వ్యూ చేయంగానే పాపము ఎక్కడికో వెళ్ళిపోయినావు అనుకుంటున్నావేమో. యాంకర్లు అయితే ఏదైతే నిన్ను పొగిడి ఎక్కిచ్చేశారో, ఇంటర్వ్యూ చేసే యాంకర్లు ఎవరైతే ఉన్నారో నిన్ను పొగడడంలో ఆంతర్యం ఏంటో మాకు అర్థం కావట్లే. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పాపము కాస్టింగ్ కౌచ్ ఎక్కువ ఉందంట్లే అన్ని చోట్ల, టీవీల్లో తీసుకున్నా, సినీ పరిశ్రమలో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా కాస్టింగ్ కౌచ్ ఎక్కువ ఉందని చెప్పి బయటకు వచ్చి పబ్లిక్గా చెప్తున్నారులే. అవన్నీ మనం మాట్లాడకూడదు ఇక్కడ. 164 సీట్లు గెలుచుకున్న మీరు 11 సీట్లు గెలిచినోడికి భయపడి ఇక టిక్ టాకులు, ఇన్స్టా రీల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్, మీ నాయకులు ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు, జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు అంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడో టన్నుల టన్నుల కొద్దీ మీకు భయం పరిచయం చేస్తున్నారు కాబట్టే నోరేసుకొని వచ్చేస్తున్నారు మీరు. ఈనో ప్యాకెట్లు దొరకట్లేవంట అగ్రహారంలో టాకు మీలాంటి వాళ్ళకు.
పో, ఆ కెమెరామెన్కి చెప్పి 2 ఈనో ప్యాకెట్లు తెప్పించుకొని తాగేసేసింది నువ్వు, ఏసీ వేసుకొని పడుకోపో. మళ్ళీ రేపు ప్రొద్దున ఇన్స్టా రీల్స్ చేసుకోవాలి కదా. నీలాంటి చిల్లర ఆర్టిస్టులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నీతులు చెప్తున్నారంటే ఇంకటి నుంచి నీకు దరువేసే బాధ్యత నేనే తీసుకుంటా ఖచ్చితంగా. మా జగనన్న జోలికి వస్తే మాత్రము వదిలే ప్రసక్తే ఉండదు నీలాంటి వాళ్ళని. అర్థమవుతుందా? చీ తక్క, చీ తక్కో, చీ తొక్కో, అర్థం కావట్లా, ఎక్కువైపోతుంది రాను రాను. తగ్గించుకో, ఆడదానికి అంత బలుపు అవసరం లే. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.